లీలా లక్ష్మారెడ్డి గారి దంపతులను నేను రైతాంగం పక్షాన, రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమం పక్షాన మిమ్మల్ని మనసారా అభినందిస్తా ఉన్నా. ఇది చాలా కీలకమైంది. అంతేకాదు, రైతు హక్కు రైతు హక్కు విషయంలో పదే పదే అనేక సందర్భాలలో కల్తీ విత్తనాలు వచ్చినప్పుడు, మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళు విత్తనాలు ఎక్కువ ధరలకు అమ్మినప్పుడు, అనేకమైన సందర్భాలలో ఈ విత్తన హక్కు విషయంలో సుదీర్ఘంగా చర్చ జరిగింది.
చెప్పండి మీ నెంబర్ ఎంత? Nine four nine.
దీంట్లో ముఖ్యంగా ఒకప్పుడు కల్తీ విత్తనాలు కొని ఆత్మహత్యలు చేస్తున్న సందర్భాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. పెట్టుబడులు పెరిగి తీరా పంట చేతికి వచ్చిన తర్వాత పూత కాత రాక ఆత్మహత్యలు జరుగుతున్న ఆ సందర్భంలో కూడా దొంతి నరసింహారెడ్డి గారు రెండు వేల నాలుగు తర్వాత దేశంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారితో నేను అప్పట్లో రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా దీని విషయంలో చాలా తీవ్రంగా చర్చించుకున్నా. ఒక సమగ్రమైన చట్టం తీసుకురావాలనే ఆలోచన ఆనాడు అందరికీ కలిగిన సందర్భంలో ఒక ముసాయిదా తయారు చేసుకుని ఢిల్లీకి వెళ్లి అన్ని రాజకీయ పార్టీలకు ఆ ముసాయిదా తీర్మానం కూడా అందించడం, చివరికి ఈ రోజు దొంతి నరసింహారెడ్డి గారు లీలా లక్ష్మారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఇప్పుడే ప్రకటించిన డిక్లరేషన్ లో తన పూర్వ అనుభవాలను, ఈ హక్కు ఎవరికి ఉండాలి అనే మాట చాలా స్పష్టంగా అందులో పొందుపరచడం జరిగింది. అది ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా welcome చేసినాయి. మరీ ముఖ్యంగా అప్పుడు అప్పర్ హౌస్ లో వెంకయ్య నాయుడు గారు అపోజిషన్ లీడర్. మేము వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఒక పక్కనే తెలుసు, రెండవ పక్క మాకు అంతగా అవగాహన లేదు, మీరు వచ్చింది కాబట్టి చాలా సంతోషమనే మాట వారు వ్యక్తపరచడం, రాజ్యసభలో సుదీర్ఘమైన చర్చ జరిగి కారణం ఏదైనా అప్పట్లో అది ఆ సభలో ఆమోదం పొందలేదు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అదే విత్తనం విషయంలో రైతాంగం పంటలు పండించే వాళ్ళు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. మన పూర్వీకులు, తాతలు, ముత్తాతలు తండ్రుల నాటి ఆ వ్యవసాయాన్ని నమ్ముకొని గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తున్న కుటుంబాలు. ఈ కుటుంబాలు ఆ రోజు వ్యవసాయం ఎట్లా ఉండింది? నాకు తెలిసి మహిళ వ్యవసాయంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. అప్పట్లో మా అమ్మ వ్యవసాయం చేసే సందర్భంలో నాకుండే అనుభవాలు, లీల గారు ఇక్కడ ఈ విత్తన పండుగకు వారు ప్రెసిడెంట్ గా ఉండడము ఒకసారి నాకు మా అమ్మ గుర్తుకొచ్చింది. ఆ రోజు మా అమ్మ కూరగాయలు కానీ, ధాన్యం కానీ, ఆముదాలు కానీ, ఏ విత్తనమైనా కూడా దాంట్లో మంచి కంకిని వేరి ఎండబెట్టి ఆ విత్తనాలన్నీ ఒక కుండలో పోసి బూడిద పోసి మళ్ళీ మృగశిర కార్తీ వచ్చే వరకు దాన్ని భద్రంగా పెట్టి, మృగశిర కార్తీ కంటే ముందు కుండల నుంచి తీసి విత్తనాలు ఎండబెట్టి, మాకే కాదు ఆ ఊర్లో ఎవరికి అవసరం ఉంటే అందరూ కూడా ఆ విత్తనాలు నాగులకు తీసుకుని పోయేవాళ్ళు. అది ఆనాటి సంప్రదాయం. ఇందాక మహిళలను కలిసినప్పుడు నాకు ఆ రోజులు గుర్తుకొచ్చినాయి. ఏమ్మా, ఈ రోజు మీరు వ్యవసాయం ఎట్లా చేస్తున్నారు? కూలీల ఇబ్బంది అయింది కదా, అదేవిధంగా మిషనరీ లేదు కదా, అంతగా ఎట్లా చేస్తున్నారు అని అంటే వారు ఏమన్నారు, మా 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 పొలంలో మేము నాటు పెట్టుకున్న తర్వాత పక్క వాళ్ళ దగ్గర కూడా పోతాం. అంటే మేము అందరము కలిసి ఒక కుటుంబం లాగా.